Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉంది, బంగారు ధరలు ఎలా ఉన్నాయనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఒక్క దినార్కి 279 దినార్ల 50 పీల్స్ అయితే ఉంది. అలాగే 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 577 పీల్స్ అయితే ఉంది. అలాగే 10,000కు చూసుకుంటే కనుక 35 దినార్ల 770 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 71 దినారు 540 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 107 దినార్ల 310 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 143 దినార్ల 80 పీల్స్ అయితే ఉంది. అలాగే 50,000కు చూసుకుంటే కనుక 178 దినార్ల 850 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 357 దినార్ల 700 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, కువైట్లో ఈరోజు దినార్ రేటు అయితే కనుక సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే బంగారు ధరలు కూడా ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకున్నాం. 24 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 27 దినార్ల 900 ఫీల్స్ అయితే ఉంది. 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 25 దినార్ల 580 పీల్స్ అయితే ఉంది. 21 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 24 దినార్ల 300 ఫీల్స్ అయితే ఉంది. 18 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 20 దినార్ల 800 ఫీల్స్ అయితే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు ఎలా ఉన్నాయో. కొత్త సంవత్సరం వచ్చినాక దినార్ రేట్ అయితే కనుక సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.